హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే నా ఫీలింగ్స్ని, I mean నా హ్యాపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంటే నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాక మేబీ ఇదే ఫస్ట్ టైం ఏమో నాకు ఇంత హ్యాపీనిచ్చింది. ఎందుకు అంటారా? ఈ ఆర్డర్ వచ్చి మనకి instagram నుంచి ఒక అన్నోన్ పర్సన్, I mean మనకి తెలియని వ్యక్తి, ఒక ఆమె తమిళనాడు నుంచి మనకి ఇది ఆర్డర్ చేశారనమాట. ఇందులో ఏంటండి స్పెషల్ అని అనుకోగలరు. ఇప్పటి వరకు నేను మీకు చూపించిన మోడల్స్, ఆర్డర్స్ అవన్నీ కూడాను నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, లేదంటే ఫ్రెండ్స్ తాలూకా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇలా ఆర్డర్ ఇవ్వడమే తప్ప మనకి బయట నుంచి ఒక తెలియని వ్యక్తి మనకి ఇలా ఆర్డర్ ఇవ్వడం అనేది ఇదే ఫస్ట్ టైం. అది కూడా చెన్నైకి అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది చేసినప్పుడు. అంతేకాకుండాను మంచి కస్టమర్ అండి ఆమె. ఆమె ఇచ్చిన డ్రెస్కి ఈ కలర్ అనేది కొంచెం మ్యాచ్ అవ్వలేదు. తను డార్క్ ఇచ్చింది, ఇది లైట్ కలర్స్. నేను ఆమెకు ముందే చెప్పాను, మేడం ఇవే మాత్రమే నా దగ్గర అవైలబుల్లో ఉంది, మీకు ఓకే అంటేనే ప్రాసెస్ ముందుకెళ్తాను, లేదు అంటే చెయ్యనండి, అమౌంట్ బ్యాక్ ఇచ్చేస్తాను. ఎందుకంటే నాకు మెటీరియల్స్ కావాలంటే ఆర్డర్ పెట్టుకొని తెచ్చి చేసి ఇవ్వచ్చండి. కాకపోతే నేను ఏంటంటే క్యాంప్ ఉంది నాకు, ఈవినింగ్ కల్లా నేను వెళ్ళిపోవాలి, ఒక రోజులోనే నాకు టైం ఉంది. అయితే వర్క్ అయితే చిన్నదేనండి, కానీ తనకి కావాల్సిన మెటీరియల్స్ కూడా నాకు కొన్ని థ్రెడ్, కొన్ని ఐటమ్స్ అయితే దొరకలేదు. అంతేకాకుండా ఎలక్షన్ కదా, సో షాప్స్ అన్నీ క్లోజ్లో ఉండడం వల్ల నాకు కావాల్సినవి వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అవ్వలేదు. అయినా కూడాను నా ఈవినింగ్ 7 తర్వాత కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేశారండి. మా హస్బెండ్ దీనికోసమని బాగా తిరిగారు పాపం. చివరికి కొన్ని అయితే దొరికాయి. ఫైనల్గాను నేను ఈ బ్యాంగిల్స్ అయితే చేసి ఆమెకి డిస్పాచ్ కూడా చేశానండి. ఆ ప్యాకింగ్ వీడియోనే నేను మీకు పెట్టాను అనమాట. మనకి ఒక తెలియని వ్యక్తి అనేది, ఒక తెలియని అన్నోన్ పర్సన్ అనేది, ఒక కస్టమర్ అనేది మనకి బ్యాంగిల్స్ ఆర్డర్ ఇచ్చారు అంటే మనం ఎంతో కొంత సక్సెస్ అవుతున్నాం, పర్లేదు నా బిజినెస్ అనేది రన్ అవుతుంది రన్ అవుతుంది అనే నమ్మకం అనేది నాకు కుదిరిందనమాట. నాకు ఇదైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇకపోతే ఈ బ్యాంగిల్స్ మీకు ఆల్రెడీ ఈ మోడల్ పెట్టాను, ఆల్రెడీ చూసారు. సో అందుకనే ఈ బ్యాంగిల్స్ తాలూకా డిజైను అవేమి మీకు పెట్టలేదు. Same colour, same pattern, same అన్నీ ఆల్రెడీ ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోలో ఉంటుందండి, షార్ట్ వీడియోస్లో ఒకసారి చెక్ చేయండి. ఫైనల్గా అయితే కొరియర్ అయితే పంపించడానికి రెడీ చేస్తున్నాను. ఈ బాక్స్ ప్యాకింగ్ అనేది చూడండి, నాకు బాక్సెస్ కూడా అవైలబుల్లో లేదు చిన్న సైజులోని. ఇలా ఇంట్లో ఏదో ఒక బాక్స్ ఒకటి పాత బాక్సులు ఉంటే ఇలా పేపర్స్ అన్నీ కట్ చేసి దాంట్లో వేసాను. ఎందుకంటే మనకి కొరియర్ అనేది మన ఐటమ్ అనేది పాడవకుండా డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి మనం వీలైనంత వరకు కూడాను ఎంత ఎక్కువగాను లోపల పేపర్స్ ఇవన్నీ వేసి సేఫ్గా పెడితే అది అంత జాగ్రత్తగా మన మెటీరియల్ అనేది వెళ్తుందనమాట. ఇవి కొన్ని ఏంటంటే పేపర్స్ ఉండేవి. నెక్స్ట్ అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినప్పుడు కొన్ని వస్తాయి కదా కవర్స్, అవి కూడా ఉండేవండి, అవన్నీ వేసాను. నెక్స్ట్ ఈ మెటీరియల్స్ ఉన్నాయి కదా, రా మెటీరియల్స్ కొంచెం యాడ్ చేసి ఇచ్చాను. ఎందుకంటే ఒకవేళ కనుక అవి ఊడిపోయినా ఏదైనా అయినా కూడాను స్టోన్స్ ఇవి వాళ్ళు ఫ్యూచర్లో అంటించుకోవడానికి, దీనివల్ల ఏంటంటే మన మీద వాళ్ళకి మంచి ఇంప్రెషన్ అనేది వస్తుందండి. ఈ ట్రిక్ అనేది గుర్తుపెట్టుకోండి ఎవరైనా కూడాను. మనకు కొంచెం మెటీరియల్ అనేది ఎంతో కొంత ఒక 4 బీడ్స్ ఇలా స్టోన్స్ ఇవి మనం యాడ్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి హ్యాపీ అవుతారనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇలా పైన కూడా నేను కిందన ఎలా అయితే పెట్టానో పైన కూడా ఇలానే పెట్టుకొని పేపర్స్ కవర్స్ ఏమైనా ఉంటే అంటించుకొని పెట్టేయాలన్నమాట. దానివల్ల మెటీరియల్ అనేది ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా అది ఎలా వెళ్ళినా కూడాను చక్కగా సేఫ్గా చేరుకుంటుంది. తర్వాత అయితే దీనికి టేప్ ఉంటుంది కదా, సెలో టేపు, దీంట్లో కొంచెం థిక్ షేప్ది ఉంటుంది, అది యాడ్ చేసుకొని మొత్తం కూడా అంటించేసుకోవాలి. చూసారు కదండి, నా బాక్స్ ప్యాకింగ్ అనేది రెడీ అయిపోయిందండి. దీని మీద అడ్రస్ అనేది కొరియర్ చేసుకోవడమే, అంతేనండి. చాలా నీట్గా ఉంటుంది. అలా స్టిక్ చేసుకున్న తర్వాత ఈ పార్సల్ని కొరియర్ చేసుకోవడమేనండి. అంతేనండి ఈ video. Thank you, bye bye.